Welcome to Focus Anantha News. సాధారణ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా నిర్వహించేందుకు అభ్యర్థులు, రాజకీయ పార్టీల ప్రతినిధులు సహకారం అందించాలని అనంతపురం జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి వినోద్ కుమార్ పేర్కొన్నారు.
అనంతపురం కలెక్టరేట్లోని రెవెన్యూ భవనంలో సాధారణ ఎన్నికలు 2024 కౌంటింగ్పై అభ్యర్థులు, రాజకీయ పార్టీల ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ సూచనల ప్రకారం కౌంటింగ్ కోసం చేపట్టిన అన్ని రకాల చర్యలను తెలియజేశారు. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్, EVM కౌంటింగ్ గురించిన నియమ నిబంధనలను తెలియజేశారు. అభ్యర్థులు, రాజకీయ ప్రతినిధులకు ఎప్పటికప్పుడు సమావేశాలు పెట్టి ఎన్నికలకు సంబంధించిన అన్ని వివరాలు అందించామన్నారు. కౌంటింగ్ సజావుగా నిర్వహించేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేశామని, కౌంటింగ్ నిర్వహణకు అభ్యర్థులు, రాజకీయ పార్టీల ప్రతినిధులు అవసరమైన సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్ కేతన్ గార్గ్, జిల్లా పరిషత్ CEO Vaikom Nithiyadevi, assistant collector Bollapalli Vinutna, DRO G Ramakrishna Reddy తదితరులు పాల్గొన్నారు.